Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. 1 సెకండ్, మీకు కనిపిస్తుందా? ఓకే, మీ మనసులో ఏ కోరికైనా సరే ఓకే, అది నెరవేరుతుందా నెరవేరదు? Say yes or no. మీ మనసులో ఏ కోరికైనా, పర్సనా, జాబా, కెరియరా, వాటెవర్ మీ సిచ్యువేషన్ ఏదైనా సరే ఓకే, అది నెరవేరుతుందా లేదా చెక్ చేద్దాం. శ్రీమాత్రే నమః. Please universe, please guide me. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? షేర్ చేయటం వల్ల, మీరు లైక్ ఇవ్వటం వల్ల మీకు ఎనర్జీస్, పాజిటివ్ ఎనర్జీ క్లైమ్ అవుతుంది, ఓకేనా? దయచేసి ఎవ్వరూ నెగిటివ్గా పెట్టకండి. నెగిటివ్గా పెడితే జీవితంలో మంచి మాటలు, మంచి విషయాలు వినండి, అది జరగటం పక్కా జరుగుతుంది, ఓకేనా? కాకపోతే కొందరికి ముందు, కొందరికి వెనక. బిలీవ్ చేయండి, నెగిటివ్గా మాత్రం ఆలోచించకండి, okay? Please universe, please guide me. చెప్పండి యూనివర్స్, ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క కోరిక నెరవేరుతుందా? మనసులో ఏదైనా కోరిక, ఓకే. The sun, judgement చూసారా? ఓకే, మీకు జడ్జ్మెంట్ రాబోతుంది. ఇది ఇలా పెట్టేసిద్దాం. Please universe, please guide me. మీకు సమాధానం ఏదైనా మీ మనసులో మీరు దేని గురించి ఆలోచిస్తున్నారు? హెల్తా, కెరియరా, money growth, job, person, reunion, whatever ఏదైనా సరే ఓకే, మీకు హార్ట్ఫుల్గా మీకు జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను, ఓకేనా? న్యూట్రల్గా ఉండండి, రిలాక్స్గా ఉండండి. నేను కార్డ్ షఫిల్ చేస్తున్నంతసేపు పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా ఆలోచించకండి, ఓకేనా? Please universe, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క మనసులో కోరిక ఏదైనా సరే వాళ్ళకి నెరవేరుతుందా? సే yes or no చెప్పండి universe. Wheel of fortune, thank you universe, gratitude. Six of pentacles, the lovers, ten of swords, eight of swords, nice.
4 కార్డ్స్ తీసుకున్నాను. ఓకేనా? ప్రజెంట్గా మీ ఎనర్జీస్, మీ ఆలోచనలు చాలా పాజిటివ్గా. Okay, the magician energy ఉంది అంటే ఇక్కడ చూసారా ఎంత ఎల్లో కలర్ ఎంత బ్రైట్ ఉందో. ఓకే, మీరు మీ సిచ్యువేషన్ ఏదైనా సరే, ఓకేనా, మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా మీరు బిలీవ్ చేయండి, గట్టిగా ప్రేయర్ చేయండి. ఓకే, జరుగుతుంది, జరిగి తీరుతుంది, మీరు కోరుకున్నది ప్రతీది జరుగుతుంది అని చెప్పేసి అని నా లైఫ్లో యూనివర్స్ నేను పర్సన్ని కోరుకుంటున్నా, నా కెరియర్, హెల్త్, మనీ, వాటెవర్ ఏదైనా సరే షూర్గా జరుగుతుంది అని బిలీవ్ చేయండి. యూనివర్స్కి అప్పచెప్పేయండి, దాన్ని వదిలేయండి, సరెండర్ అవ్వండి. ఓకేనా? జరగాల్సింది జరుగుతుంది. ఒక్క నిమిషం అండి, సైలెంట్గా ఉండు. ఓకే, ఖచ్చితంగా షూర్గా జరగాల్సింది మాత్రం జరుగుతుంది. ఓకేనా? పాజిటివ్గా అయితే ఆలోచించండి. నైన్ ఆఫ్ స్వార్డ్స్తో లిటరలీ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ చాలా మటుకు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఏడుస్తున్నారు. మీరు ముందుకు వెళ్ళలేని పరిస్థితి, వెనక్కి వెళ్ళలేని పరిస్థితి, కెరియర్ పరంగా ఒక రకంగా కెరియర్ పరంగా ఏడుస్తున్నారు, మనీ గ్రోత్ లేదని బాధపడుతున్నారు, అనుకున్న లైఫ్ చేజారిపోయిందని ఏడుస్తున్నారు, పర్సన్ విషయంలో చాలా చాలా బ్యాక్ స్టెప్, మీ పర్సన్ బ్యాక్ స్టెప్ వేస్తున్నారని ఏడుస్తున్నారు. ఓకే, ఒక డార్క్నెస్లో ఉన్నారు. ఓకే, ఒక స్టక్ ఎనర్జీ, మీ పర్సన్ మీ నెంబర్ ఒక నంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదనుకుంటే ఒక స్టక్ ఎనర్జీలో ఉండొచ్చు, మీకు రీయూనియన్ అవుతుందన్న హోప్తో మీరు ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ ఓపెన్ అప్ అయ్యి అవ్వనట్టుగా ఒక లిటరల్గా పర్సన్ మిమ్మల్ని చేట్ చేయట్లేదు, మీరే వాళ్ళ వెనకాల పడి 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 అలసిపోయారు, అందులో నుంచి హీల్ అవ్వలేకపోతున్నారు. ఓకే, ఇదంతా ఎండింగ్ దిశకు వచ్చేసేసింది. ఓకే, టెన్ ఆఫ్ స్వార్డ్స్తో లిటరలీ మీ సిచ్యువేషన్ హెల్త్ పరంగా ఒక డార్క్నెస్లో ఉన్నారు, మనీ గ్రోత్ లేదు, పర్సన్ విషయంలో బ్యాక్ స్టెప్ వేస్తున్నారు మీ పర్సన్. ప్రతిదీ ఎందుకు యూనివర్స్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో నేను ఎందుకున్నాను, నాకు ఎప్పుడు జడ్జిమెంట్ అవుతుందని చెప్పేసానని మీరు జడ్జిమెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. నాకంటూ మంచి రోజు ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నారు. చాలా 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 బ్యాలెన్స్ కోసం వెయిట్ చేస్తుంటే ఇక్కడ బ్యాలెన్స్ కార్డు కూడా వచ్చింది చూడండి. మనకు కార్డ్స్ టారో ఎంత మనం పాజిటివ్గా ఆలోచిస్తే మీకు ఆన్సర్ ఈజీగా దొరికిపోతుంది. ఓకేనా? జడ్జిమెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు, బ్యాలెన్స్ విపరీతంగా బ్యాలెన్స్. ఇక్కడ కార్డ్స్ కూడా మనతో మాట్లాడుతున్నాయి. ఓకే, కార్డ్స్ కూడా మనతో మాట్లాడతాయి. ఓకే, టెన్ ఆఫ్ స్వార్డ్స్తో కంప్లీట్గా మీ డార్క్నెస్లో నుంచి అతి త్వరలో మీరు బయటపడిపోతున్నారు. ఓకేనా? అది సంగతి. ఇక సన్తో మనకు సన్ అనేది మీరు సింహరాశి పర్సన్ అయి ఉండొచ్చు, మేషం, సింహ, ధనురాశి పర్సన్స్ కనపడుతున్నారు మనకు.
మిథునం, తుల, కుంభరాశి పర్సన్స్ కనపడుతున్నారు ఇక్కడ. అయితే ఇక్కడ గమనించేసేస్తే ద సన్తో మీకు ఈ మధ్యకాలంలో 1111 అనే నెంబర్ కనపడుతుండొచ్చు. ఓకే, 1111 అనే నెంబర్ కనపడుతుంది మీకు. ఏంజల్స్ ఫెదర్స్ కనపడుతున్నాయి, బర్డ్స్ ఎక్కువ కనపడుతున్నాయి. ఓకేనా? బటర్ఫ్లైస్ కనపడుతుండొచ్చు. మీరు మార్నింగ్ మీకు 1111 కనపడుతున్న వాళ్ళకి మార్నింగ్ సూర్య నమస్కారం చేసుకోండి. ఓకేనా? సూర్య భగవానుడు ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళలా మీ పైన ఉంటాయి. అయితే ద సన్తో చాలా బ్రైట్ ఫ్యూచర్ చూస్తారు. లిటరలీ పెద్ద దూరం కూడా లేదు, చాలా దగ్గరలో ఉంది. Okay, I claim this positive reading అని చెప్పేసానని 1111 కింద అఫర్మేషన్ రాయండి. సూర్య భగవానుడి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళలా మీ అందరిపైన ఉండాలని చెప్పేసి ఆయనకు కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకేనా? Thank you universe gratitude అని చెప్పుకోండి. సన్కి కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. అయితే ద సన్తో ఒక బ్రైట్ ఫ్యూచర్ చూడబోతున్నారు. మీకు మీ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం వెయిట్ చేస్తుంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. మీ రిలేషన్లో మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారా, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారా, కార్మిక్ బాండ్లో ఉన్నారా, కోడిపెండెన్సీ, వాట్ ఎవర్ ఏదైనా మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా let go చేసేసేసుకొని చక్కగా ఒక బ్రైట్తో ఎంత బాగుందో చూడు కార్డు, ఎంత బ్రైట్తో మీరైతే మీకు జడ్జిమెంట్ రాబోతుంది. ఓకేనా? I claim this positive reading మళ్ళీ రిపీట్ చేస్తున్నా. ఓకే, the సన్తో. Okay, done. Wheel of ఫార్చ్యూన్తో మీకు ఇక్కడ 10 అనేది మనకు కొద్ది రోజుల్లోనే, ఓకే, కొంతమందికి 10 మంత్స్ పట్టొచ్చు, కొంతమందికి 10 వీక్స్ పట్టొచ్చు, లేదనుకుంటే కొంతమందికి అక్టోబర్ మంత్ అయి ఉండొచ్చు, what ever ఏదైనా సరే. ఓకేనా? 10 weeks, 10 months, October month ఏదైనా లిటరలీ మీకు చాలా చాలా ఇక్కడ మనకు 10 10 కూడా కనపడుతుంది, చూసుకోండి. ఓకేనా? 10 10 అని కూడా కింద అఫర్మేషన్ రాయండి, బిలీవ్ చేయండి, ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. ఓకే, పాజిటివ్ మైండ్తో ఈ మీ లైఫ్లో జరిగేసింది ఆల్రెడీ అని కింద మీరు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అయితే the wheel of ఫార్చ్యూన్తో ఇక్కడ మీకు కొద్ది రోజుల్లోనే, అతి కొద్ది రోజుల్లోనే మీకు మీ కెరియర్లో ఒక మంచి ద సన్తో బ్రైట్ ఫ్యూచర్ అయితే మీకు రాబోతుంది. సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో మీరు ఇన్ని రోజులు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం అని ఎవరైనా ఎదురు చూస్తున్నా, హార్డ్ వర్క్ చేసి బిజినెస్లో లాస్ అయిపోయి, బిజినెస్లో కూడా అధిక లాభాలు లేకపోయినా, లాభం కనీసం అధిక లాభం పక్కన పెడితే లాభం లేకపోయినా, వర్క్ లేకపోయినా, వర్క్ కోసం వెయిట్ చేస్తుంటే యూనివర్స్ మీకు వర్క్ ఇవ్వబోతుంది. మీరు మనీ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తుంటే ఆ మనీ మీకు రాకపోతుంటే మీ మనీ మీకు తిరిగి రాబోతుంది. వర్క్ విషయంలో చాలా బిజీగా ఉండబోతున్నారు. రిలేషన్ పరంగా మీరు పెట్టిన ఎఫెక్ట్ కానీ, మీరు చూపించిన ప్రేమ కానీ, మీ పర్సన్ నుంచి కూడా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. ఓకే, the justice, మీకు జస్టిస్ అనేది రాబోతుంది. జడ్జ్మెంట్తో మీకు మీకు పాజిటివ్గా మీరు కోరుకున్న లైఫ్ రాబోతుంది. ఓకే, the లవ్వర్స్తో మీరు ఒక స్టక్ ఎనర్జీలో ఉండుండి మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ రాకపోతే మీరు స్టక్ ఎనర్జీ నుంచి మీరు ఒక బ్రైట్ ఎనర్జీకి రాబోతున్నారు. ఓకేనా, ఒక బ్రైట్ ఎనర్జీకి రాబోతున్నారు. మీ పర్సన్ మీకు కార్మిక్ బాండా లేదనుకుంటే ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయా, వాటెవర్ ఏదైనా సరే ఈ ఎనర్జీ నాకు ఎలా రిఫ్లెక్ట్ అవుతుంది అని అంటే మీ పర్సన్ అంటే మీకు చాలా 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 రెస్పెక్ట్. ఓకేనా, చాలా ఇష్టం. బట్ మీ ఒక సినారియో మటుకు ఈ పర్సన్ ఒక ఫిజికల్ అట్రాక్షన్ కోసమే వచ్చిన పర్సన్. ఇంకో సినారియో సిక్స్ ఆఫ్ వ్యాన్స్తో మీకు చిన్న ఎప్పటి నుంచో కొన్ని ఇయర్స్ నుంచి మీకు చిల్డ్రన్ మీ టీనేజ్ ఏజ్లో మీకు క్రష్ అయి ఉండొచ్చు. ఒక సినారియో. ఓకే, మీకు టీనేజ్ ఏజ్లో మీ క్రష్ అయిన పర్సన్ వాటెవర్ మీరు ఒక కార్మిక్ బాండ్ని రిలేషన్ని మీరు మెయింటైన్ చేస్తున్నారు, ఉండలేకపోతున్నారు, వెళ్ళలేకపోతున్నారు, ఒక స్టక్ ఎనర్జీ, ఇదంతా ఒక బ్యాడ్ సిచ్యువేషన్ అంతా ఎండింగ్ దిశకైతే రాబోతుంది. ఓకేనా, మీ ఇద్దరు లవర్స్తో చాలా పాజిటివ్గా ఇక్కడ కూడా మనకు లవర్స్ వచ్చేసేసింది. Sorry, okay, the lovers double confirmation. ఓకేనా, మూడో కార్డు వచ్చేసింది the lovers. మనకి ఇక్కడ గమనించేసేస్తే ఖచ్చితంగా మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీ లవ్, ఓకే, మీ లవ్ లైఫ్లో ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీ స్టక్ ఎనర్జీలో నుంచి ఒక డార్క్నెస్లో నుంచి మీరు బయటపడబోతున్నారు. ఓకే, అది సంగతి. ఇక మనం శ్రీమాత్రే నమః. మీకు మీ లైఫ్లో మీరు కోరుకున్నట్టుగా ఓకే మరి జరుగుతుందా లేదా? Say yes or no. Please universe, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో వాళ్ళు కోరుకున్నది ఏదైనా సరే, వాళ్ళు ఏదైనా అనుకుంటుంది, ప్రజెంట్గా వీడియో చూస్తున్న వాళ్ళు వాళ్ళు ఏదనుకుంటున్నారో ఓకే అది జరుగుతుందా లేదా? జడ్జ్మెంట్ చూసారా, బాటమ్ డెక్ కూడా ఇంతకుముందు జడ్జ్మెంట్ వచ్చేసేసింది. Okay, the moon, super. Please universe, please guide me. చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క కోరిక ఏదైనా సరే జరుగుతుందా లేదా? చెప్పండి యూనివర్స్, చెప్పండి. డెత్. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క కోరిక ఏదైనా సరే అది జరుగుతుందా లేదా?
Okay, the fool, justice, nice. Okay, చాలా ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ చాలా చాలా ఒక డార్క్నెస్లో ఉన్నారు. ఇంతకుముందు కూడా బాటమ్ డెక్ వచ్చేసేసింది ఇక్కడ కదా, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారని. ద మూన్తో చాలా చాలా మీరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, ఒక డార్క్నెస్లో ఉన్నారు ప్రజెంట్గా కంప్లీట్గా. దాని కిందే ఎంప్రెస్ వచ్చేసింది. Okay, the magician, nice. The fool, ఇక్కడ కూడా వచ్చింది ఫూల్, ఇక్కడ కూడా వచ్చేసేసింది. చాలా పాజిటివ్గా వస్తుందండి, క్లెయిమ్ చేసుకోండి వీడియోని, ఓకేనా? ఈ రీడింగ్ని ద మూన్తో చాలా చాలా మీకు హార్ట్ చక్ర బ్యాలెన్స్ లేదు, మీకు చంద్ర స్థానం చాలా హీనంగా ఉంది, మీరు ఏదో ఊహించేసేసుకుంటున్నారు, మీకు అలజడిగా ఉంటుంది, చంచలంగా మారుతుంది మీ మైండ్. కాసేపు ఒకటి ఆలోచిస్తారు, కాసేపు ఒకటి ఆలోచిస్తారు. ఎందుకంటే మీరు చాలా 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 ఒక డార్క్నెస్లో ఉన్నారు, ఓకేనా? అక్కడ నుంచి ద మూన్తో మీరు డెత్, ఓకే, డెత్తో మీకు జడ్జిమెంట్ రాబోతుంది, మీకు జడ్జిమెంట్ రాబోతుంది. ఓకే, కంప్లీట్గా ఈ సిచ్యువేషన్ ఎండింగ్ దిశకు వచ్చేసేసేసింది కంప్లీట్గా. ఆల్రెడీ కొంతమంది మునుపటి కన్నా ఇప్పుడు బెటర్మెంట్గా ఉన్నారు, ఇప్పుడు ఎలా అంటే హీల్ అవుతున్నారు. ఓకే, మీకు క్లారిటీ తెలుస్తుంది, మీరు ఏం చేస్తున్నారో, ఏం చెయ్యట్లేదో, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, నేను ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదని లిటరలీ మీరు ఆలోచనలో పడిపోయారు. ఓకే, జడ్జిమెంట్తో డెత్తో కంప్లీట్గా పాత మనుషులకి ప్రజెంట్ ఉన్న ఇప్పుడున్న వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి చాలా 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 తేడా వచ్చేసేసింది. రీబర్త్ మీకు ఎండ్ అయిపోయింది, మీ రిలేషన్ ఎండ్ అయిపోయింది, మీ సిచ్యువేషన్ ప్రతిదీ ఏదైనా మీరు కోరుకున్నట్టుగా అన్నీ ఎండ్ అయిపోయాయి. ఓకే, అది రీబర్త్ అవుతుంది. మీరు హోప్ అనేది వదిలేసేసుకొని ఉంటే ఇక ఇది లేదు, ఇంతే రాసి పెట్టిందని చెప్పేసారని యూనివర్స్కి సరెండర్ అయిపోయి మీరు హోప్ను వదిలేసేసుకుంటే, ఓకేనా, అది కాస్త ఎండ్ అయిపోయింది, కాస్త మళ్ళీ రీబర్త్ అవుతుంది, గ్రోత్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనం బాటమ్ డెక్ వచ్చేసేసి సెవెన్ ఆఫ్ వాండ్స్తో లిటరలీ మీకు ఎవరిని కలవాలని కానీ, ఎవరితో మాట్లాడాలని కానీ, ఎవరి గురించి మీరు ఆలోచించేటట్టుగా లేరు. ఎందుకంటే మీ లైఫ్ ఏంటి, మీ కెరియర్ ఏంటి, అసలు ఏం చేస్తున్నాను, ఏం చేయకూడదు. ఎందుకంటే the moon energy నుంచి డెత్. ఓకే, మూన్ ఎనర్జీ నుంచి సెవెన్ ఆఫ్ వ్యాన్స్, ఏడుస్తూ బాధపడుతూ హీల్ అవ్వాలి అని మీ మనసుని మీరే ఒక డార్క్నెస్లో ఉండి భయపడుతున్నారు. ఓకేనా, ఆ భయంలో నుంచి మీకు మీలో అవేక్నింగ్ అవ్వడానికి మీరు ఎవరిని కలవడానికి ఇష్టం లేదు, మీరు ఎవరితో మాట్లాడాలని లేదు. ఏరిస్ లియో సాజిటేరియస్, ఓకేనా, ఎవరిని కలవాలని కానీ ఎవరితో మాట్లాడాలని లేదు. ఎందుకు అని అంటే మీకు హోప్ అనేది లేదు. ఓకే, హోప్ అనేది లేదు. ఇంకా మీరు యూనివర్స్కి సరెండర్ అయిపోయారు. ఇంకా నా వల్ల కాదు, నేను ఏది జరిగినా యూనివర్స్ మీరే చూసుకోండి అని చెప్పేసానని సెవెన్ ఆఫ్ వ్యాండ్స్తో సూపర్. మీలో మీరే, మీకు మీరే ఒక బౌండరీ సెట్ చేసుకున్నారు. ఏం చెయ్యాలి, ఏం చేయకూడదని చెప్పేసానని మీరు ఆలోచించుకుంటున్నారు. డెత్తో రీబర్త్ అవుతున్నారు. ఓకేనా? అయితే మనకు చాలా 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 ఈ ద మూన్తో, డెత్తో, త్రీ ఆఫ్ స్వార్డ్స్తో మీ హార్ట్ బ్రేక్ అయిపోయింది. ఓకే, హార్ట్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. మీరు హీల్ అవ్వడానికి చాలా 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 దగ్గరలో ఉన్నారండి. ఓకే, మీరు ఖచ్చితంగా హీల్ అవుతారు. హీల్ అవ్వడానికి ఇంకా లాస్ట్ మీరు ఇప్పుడున్న మీ పొజిషన్ ఏంటిదంటే లాస్ట్ స్టేజ్లో ఉన్నారు. ఎందుకంటే డెత్, ఇక్కడ జస్టిస్. ఓకే, మనకు డెత్తో జస్టిస్ ఇక్కడ రాబోతుంది. ఇక్కడ మనకు జడ్జిమెంట్ వచ్చేసింది, ఇక్కడ జస్టిస్ వచ్చేసింది. ఓకే, చాలా హీల్ అవుతున్నారు. హార్ట్ పెయిన్ సిచ్యువేషన్లో ఉన్న, బాధతో ఉన్న, ఏడుస్తున్నా, మీరు హీల్ అవ్వకపోయినా హీల్ అవ్వండి. ఓకే, ఖచ్చితంగా హీల్ అవ్వండి. ద ఫూల్తో ఇక్కడ ద ఫూల్తో మీరు ఒక ప్యాషన్ న్యూ బిగినింగ్ చేస్తారు, ముందుకెళ్ళిపోతారు. ఒక న్యూ వర్క్ విషయంలో, కెరియర్ విషయంలో చాలా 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 మీరు ఒక మంచి పొజిషన్కి రాబోతుంటారు. మీరు పాత ఈ డెత్తో మళ్ళా మీరు కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు మునుపటికి ఇప్పటికీ చాలా తేడా వచ్చేసేసి బ్యాలెన్స్ ఆలోచిస్తారు. మీరు ఎలా ఉండాలి మీకోసం మీరే ఆలోచించుకుంటారు. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు కూడా ఆలోచించుకుంటారు. ఓకే, the ఫూల్తో ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. జస్టిస్తో మీరు కోరుకున్నది ప్రతిదీ మీ లైఫ్లో జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ గమనించేసేస్తే సే yes or no అని అనుకుంటే డెత్తో ఇక్కడ మనము చూస్తే కంప్లీట్గా మీరు కోరుకున్నది ఏదైనా సరే మీరు హోప్ అనేది వదిలేసేసుకుంటే ఇక అది మీరు హోప్ వదిలేసుకోవాల్సిన పని లేదు. షూర్గా మళ్ళీ మీ లైఫ్లోకి అది మళ్ళీ చిగురించి మళ్ళీ రాబోతుంది అని మీనింగ్. ఓకే, సో మీరు కోరుకున్నట్టుగా మీ లైఫ్లో అవుతుందా అవ్వదా అని అంటే డెత్. ఓకే, డెత్కి మీరు ఏదైనా చేజారగొట్టుకున్నారా? ఓకే, ఫోర్ ఆఫ్ కప్స్తో మిమ్మల్ని ఎవరైనా అవాయిడ్ చేసినా, లేదనుకుంటే మీరు కోరుకున్న పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టేసేసినా, ఆ సిచ్యువేషన్ నుంచి కంప్లీట్గా హీల్ అయిపోయి సిక్స్ ఆఫ్ స్వార్డ్స్తో మంచి సిచ్యువేషన్లోకి, ఒక ప్లజెంట్ సిచ్యువేషన్లోకి, ఒక ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్ళబోతున్నారు. ఓకే, Three of swords, the moon. ఇక్కడ మూన్ వచ్చింది, ఇక్కడ మూన్ వచ్చేసేసింది. The judgement super. ఇక్కడ జడ్జిమెంట్, ఇక్కడ జడ్జిమెంట్ చెప్పానా? త్రీ ఆఫ్ స్వార్డ్స్తో ఇక్కడ ద మూన్తో ఈ ఎనర్జీ నుంచి ఈ ఎనర్జీకి వచ్చేసారు. ఆల్రెడీ ఈ హార్ట్ పెయిన్ సిచ్యువేషన్లో నుంచి ద మూన్కి ఏదో తెలియని భయము, ఏదో తెలియని బాధ, అందులో నుంచి మీరు జడ్జిమెంట్ కోసము యూనివర్స్ని గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు. ఓకే, గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు. నేను హీల్ అవ్వాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నేను ముందుకెళ్ళాలి, చాలా బిజీగా ఉండాలి, ఇది కాదు, నేను ఏ జన్మలో ఏం కర్మ చేసుకున్నానని చెప్పేసి అని లిటరలీ జడ్జిమెంట్ కోసము యూనివర్స్కి సరెండర్ అయిపోయి చాలా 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 బాధపడుతున్నారు. ఓకేనా? చాలా బాధపడుతున్నారు. మీకు త్వరలో, అతి త్వరలో మీరు కోరుకున్నట్టు మీ మనసులో ఉన్న కోరిక మీకు జడ్జిమెంట్ మీకు రాబోతుంది. ఓకే ఓకే, ఇక్కడ మనం ఏంజల్స్ కార్డ్స్ తీద్దాం. Say yes or no. Please universe, please angels, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ మనసులో కోరిక నెరవేరుతుంది, జడ్జిమెంట్ వాళ్ళకి రాబోతుంది. సో మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఓకే, ఏంజల్స్ చెప్తున్నారు perfect timing, helpful peoples. Okay, మీరు పీపుల్స్కి, నీడీ పీపుల్స్కి, పెట్స్కి మీరు హెల్ప్ చేయండి, గ్రాసరీ తినిపించండి. ఓకే, మీరు జడ్జిమెంట్ ఇక్కడ పదే పదే మనకు 2 సార్లు ఈ వీడియో చేస్తున్నంతసేపు 3 సార్లు మనకు జడ్జిమెంట్ వచ్చిందంటే మీకు పితృదోషాలు ఉండొచ్చు, గత జన్మ చేసుకున్న కర్మఫలం కూడా ఉండొచ్చు. ఓకేనా? పితృశాపాలు కూడా ఇక్కడ మనకు కనపడుతున్నాయి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఎవరికి ఏందనేది మనకు తెలియదు. మీకు ఎంత మటుకు రెజినేట్ అయితే అంత మటుకే తీసుకోండి. మనకు జడ్జిమెంట్ పదే పదే కనపడదు. కనపడ్డదంటే అది పితృదోషాలు, కాలసర్పదోషాలు, వాటెవర్ ఏదైనా. దాన్ని బట్టి మీకు ఏంజల్స్ ఏం చెప్తున్నారు అని అంటే నీడీ పీపుల్స్కి హెల్ప్ చేయండి, పెట్స్కి గ్రాసరీ తినిపించండి. ఓకేనా? ఆవుకి తోటకూర కానీ టమాటాలు కానీ అలా తినిపించండి. అది చాలా పెద్ద ప్రాసెస్, అది తినిపించండి. మీకు పితృదోషాలు ఉన్నాయి, కాలసర్ప దోషం ఉంది, బట్ ఏదైనా దోషాలు ఉన్నాయి అనుకుంటే రీడింగ్ తీసుకోండి, మీకు నచ్చిన వాళ్ళ దగ్గర తీసేసుకోండి. రికవరీ. ఓకేనా? చూడండి ఏంజల్స్ ఎలా మాట్లాడుతున్నారు. Don't stop, ఏది ఆపద్దు, చూస్ ఏ న్యూ డైరెక్షన్. ఇక్కడ మీకు పర్ఫెక్ట్ టైమింగ్ రాబోతుంది, మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. ఓకేనా?
మీరు నీడీ పీపుల్స్కి మీరు ఒకవేళ కాలసర్పదోషం కానీ, పితృదోషాలు, వాటెవర్ ఏ దోషాలు ఉన్నా కూడా నీడీ పీపుల్స్కి కానీ పెట్స్కి కానీ మీరు గ్రాసరీ తినిపించండి. ఓకే, రికవరీ అని అంటే మీ హెల్త్ పరంగా కానీ, మీ రిలేషన్ కానీ, మీ జాబ్ అయినా ఏదైనా సరే, మీరు ఏదైనా ఏ సిచ్యువేషన్లోనైనా అది జరుగుతుందా జరగదా అని చెప్పేసి అని బాధపడుతుంటే, ఓకే, బాధపడుతుంటే షూర్గా మీకు పాజిటివ్గా మటుకు మీ లైఫ్లో మీరు కోరుకున్నట్టు మీ సిచ్యువేషన్ ఏదైనా దానికి తగ్గట్టు మీరు చూసుకోండి. చూసుకొని మీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా అది జరుగుతుందా జరగదా అనుకుంటే ఎస్ జరుగుతుందని చెప్పేసానని మనకి ఇక్కడ కార్డ్స్ వచ్చేసాయి. ఓకేనా? మీ మనసులో ఉన్న కోరిక, మీ సిచ్యువేషన్ ఏంటిదో తెలుసుకొని మీ కోరిక నెరవేరుతుందా లేదా అని వీడియో చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకేనా?
ఇండిపెండెంట్ Independent
Yes or no. video చూస్తున్న మా వ్యూవర్స్ ఒక
సొంతంగా రేపు పొద్దున కూడా నీకు ఎందుకు వాళ్ళు ఉన్నోళ్ళు అయితే
please pendulum, please guide me. ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క కోరిక నెరవేరుతుందా లేదా?
ఉద్యోగానికి వెళ్ళి అనాథ సంపాదిస్తున్నారు, మాట్లాడుకుంటూ ఉండాలి.
Yes or no.
డిగ్రీ ఐఏఎస్ ఐపీఎస్ అన్నాడు.
వాళ్ళ మనసులో ఏదైనా
జాబ్ చేసుకోవచ్చు కదా.
పాజిటివ్గా,
ఇదేమో డ్యాన్స్ క్లాస్ డ్యాన్స్ క్లాస్ అని చెప్పి రాత్రి ఒక 10 గంటలకు వస్తుంది.
ఓకే, చాలా స్ట్రాంగ్గా నెరవేరుతుందంట మీ కోరిక. అది పాజిటివ్గా ఏది ఆలోచించుకుంటారో, నెగిటివ్గా ఆలోచించుకుంటే అది జరగదు. ఓకేనా? ఎవరి లైఫ్లో ఎవరిని తిట్టుకుంటూ మీరు పాజిటివ్గా ఆలోచిస్తేనే జరుగుతుంది. నెగిటివ్గా ఆలోచించి కోరుకోరాంది కోరుకుని మనకు కాని దానికోసం ఎంపర్లాడకండి. ఓకేనా? షూర్గా మీ కోరిక ఏదైనా లిటరలీ తీరుతుంది. స్వార్థంగా మాత్రం కోరుకోకండి. Number 5, number 4, number 5, number 5. Wow, 5 5 అని గట్టిగా కోరుకున్నారు ఎవరు. Number 2, number 6 victory, number 1, number 4. Okay, pendulum కూడా మీరు ఏది కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేస్తానని పెండిలం కూడా అంటున్నారు. మీకు ఏంజల్స్ కూడా మీకు పర్ఫెక్ట్ టైమింగ్ అనేది రాబోతుంది. మీ హెల్త్ పరంగా రికవరీ, హెల్త్ పరంగా చూసారా, మీరు హెల్త్ పరంగా క్వశ్చన్ వేసుకుంటే ఖచ్చితంగా మీ హెల్త్ బాగా అవుతుంది అని చెప్పేసాను అని ఏంజల్స్ చెప్పారు. పర్ఫెక్ట్ టైమింగ్ రాబోతుంది, ఏదైనా రికవరీ కాబోతుంది. ఓకేనా? పితృశాపాలు, సో ఇన్నిసార్లు జడ్జిమెంట్ రాకూడదు. ఏదైనా మీకు ఏదైనా ఆ పితృదోషాలు ఏదైనా ఉన్నా కూడా చూపించుకోండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్గా చేయండి. ఓకే, మీకు టారో నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేను క్లాసెస్ పెడుతున్నాను, అప్రోచ్ అవ్వచ్చు.
మీ డాడీ మీ ఫ్యామిలీ ఫంక్షన్ ఉంటే వీడియో తీసి అది మీ డాడీ కొంచెం వీడియో
ఓకేనా? Thank you మా, బాయ్.
అంత సంపాదించి వీడియో ఎట్లా?